మిత్రుల నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. సిరిసిల్లలో ఏం జరుగుతుంది ఒకసారి మనం మన దానికి కొన్ని వార్తా కథనాలు వచ్చినాయి, ఒక వీడియో వచ్చింది, అదేందో తెలుసుకుందాం మిత్రులారా. ఒకసారి పద్మశాలిలను చులకన చేస్తే సహించము, సిరిసిల్ల పద్మశాలి సామాజిక వర్గాన్ని చులకన చేస్తే సహించేది లేదని గోనెలప్ప ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిరిసిల్ల శాసనసభ్యులు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్కి సంబంధించినటువంటి ఆయన తక్కువ చేసి మాట్లాడినట్టు ఒకసారి గోనెలప్ప గారికి ఫోన్ చేద్దాం మనం. ఇప్పటికే సిరిసిల్ల నేతన్నలు బ్యాగ్ బిల్లింగ్ సమస్యతో సతమతమవుతున్నారని అన్నారు. గతంలో సెస్ చైర్మన్ చిక్కల రామారావు పద్మశాల పట్ల మాట్లాడిన విషయాన్ని గుర్తు చేశారు. ఇట్లానే బ్యాగ్ బిల్లింగ్ అంటే నేత కార్మికులు కరెంటు సమస్యతో, ఈ కరెంటు బిల్లుల సమస్యతో ఆ సతమతమవుతున్నారని గతంలో వార్తా కథనం వచ్చింది. ఆ వార్తా కథనం వచ్చినప్పుడు మనం కూడా స్పందించడం జరిగింది మన ఛానల్లో. స్పందించి లైవ్లో మన గొర్రెలప్ప గారు చెప్తున్నారు కదా చిక్కల రామారావు అని. ఈ చిక్కల రామారావు అనే పెద్ద మనిషికి ఫోన్ చేసినప్పుడు ఆయన మాట్లాడిండు. మాట్లాడుతూ ఈ కరెంట్ నేత కార్మికులకు సంబంధించిన కరెంటు సమస్యపై, విద్యుత్ సమస్యపై స్పందించినందుకు ఈ చిక్కల రామారావు గారు మనకు కోర్టు ద్వారా లీగల్ నోటీస్ పంపించిండ్రు. అంటే ఎంత దారుణం చెప్పండి. ఇప్పటికైనా సిరిసిల్ల పద్మశాలి సోదరులారా గ్రహించండి, ఈ ఓటు ఎవరిది, ఎవరికి వేస్తున్నాం, ఎవరి నుంచి వేస్తుండు, ఎవరు తొక్కేయబడుతుండు, ఒకసారి ఆలోచించండి సిరిసిల్ల పద్మశాలి సోదరులారా. ఇక్కడ ఇదేంటిది, కెటిఆర్ వ్యాఖ్యలు సరికావు. అసలు ఏంది ఒక్కసారి మనం ఇది మనం ఇదేంటిది కెటిఆర్ ఇదేంటి ఒకసారి ఇది ఇదేంటి సిరిసిల్ల ఎమ్మెల్యే స్థానం పద్మశాలకు కేటాయించాలి అని డిమాండ్ చేస్తుంది. కెటిఆర్ వేరే ప్రాంతంకు గెలిచే ముఖమేనా కేటీఆర్ది? ఇక్కడ సిరిసిల్ల పద్మశాలులు అమాయకులు కాబట్టి, బుద్ధిమంతులు కాబట్టి ఏదో పుట్టలేసి గెలుస్తున్నాడు. వేరేకై పోసే వేరేకై పోయి పోటీ చేసేటంత కెపాసిటీ కేటీఆర్కు ఉందా? డిపాజిట్ రాదు వేరే కాడికి పోతే. అంత ముఖం ఉంటే సిరిసిల్ల కాడ పద్మశాలి తిట్టినా సరే అక్కడ ఎందుకు పోటీ చేస్తాడు? సరే మనం ఒకసారి గోల
కెటిఆర్ గారు మొన్న వారి మీటింగ్, టిఆర్ఎస్ పార్టీ మీటింగ్లో మరియు మా పద్మశాలి సంబంధించి వ్యాపారస్తులు వ్యాపారం చేయక రాజకీయం చేస్తారు.
సరే మనం వ్యాప ఒకసారి మనం గోరెలప్ప గారికి ఫోన్ చేద్దాం. ఇవి అసలు ఏంది విషయం తెలుసుకుందాం. ఇతను గోరెలప్ప గారు కదా. హలో అన్నగారు నమస్తే, నేను లైవ్లో ఉన్నా అన్న.
చెప్పే అన్న. చెప్పన్నా
ఒక వీడియో ఉంది, పేపర్ కటింగ్లో వచ్చింది, మరి అందులో మీరు కనిపించిండ్రు.
అన్న.
మరి ఏంది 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 ఎమ్మెల్యే ఏమాడన్నా?
మళ్ళీ స్థానిక స్థానికంగా ఆయన పార్టీ మీటింగ్ పెట్టుకున్నాడు.
ఓకే,
పెట్టుకొని ఆ మీటింగ్లో ఈ సిరిసిల్ల పట్టణానికి సంబంధించిన వస్త్ర వ్యాపారాలు ఉంటారు కదా, వారిని అరే నేను ప్రతి సంవత్సరం మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చిన, మీరు అన్ని తిన్నారు, అన్ని చేసిర్రు, మళ్ళీ మీరు అటు ఇటు రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి పేర్లు పెట్టుకుంటా లోపలికి
అవు. అంటే పద్మశాలి రాజకీయం చేయొద్దటనా?
చేయొద్దట. ఎందుకంటే మూడు వందల యాభై కోట్లు ఇచ్చినా మీరు మస్తు సంపాదించుకున్నారు కదా, మీకు రాజకీయం ఎందుకని చెప్పి.
అన్న అన్న ఏ అన్న ఇప్పుడు అన్న ఈ మూడు అన్న ఈ మూడు వందల యాభై కోట్లు అంటే గతంలో కూడా మనము ఈ బతుకమ్మ చీరల అంశం మీద మనం కొద్దిగా తీద్దాం అనుకుని మర్చిపోయినాము. ఈ మూడు వందల యాభై కోట్ల వల్ల ఎంతమంది నేత కార్మికులు కోటీశ్వరులు అయింది, ఎంతమంది నేత కార్మికులు లక్షాధికారులు అయినా?
ఎక్కడ అట్లా అయినట్టుంటే వెంటనే ఆత్మహత్యలు ఎందుకైనాయి మళ్ళా?
నేను అదే చెప్తున్నా, ఎవరు ఇప్పుడు ఎవరికి ఇచ్చాడు కేటీఆర్కు ఈ మూడు వందల యాభై కోట్లు? ఒకసారి దీని విషయంలో అన్న తీద్దామన్నా, మీరు కొద్దిగా సపోర్ట్ ఉంటే ఈ మొత్తం బాగోతుంది తీద్దాం బయటకి.
తీయాల్సి తీయాల్సిందే మూడు వందల యాభై కోట్లు ఒక మంత్రి తనే ఒప్పుకొని నేను మూడు వందల యాభై కోట్లు ప్రతి సంవత్సరం ఏడు సంవత్సరాలు మీకు ఇచ్చినా అని చెప్పి
ఇక కక్కిద్దాం అన్న, కక్కిద్దాం. కేటీఆర్కు ఇట్లా కాదన్న, అన్న ఒకటి చెప్పనన్న, ఇట్లా కాదన్న, ఈ కేటీఆర్కు వేరే కాడికే పోటీ చేసే ముఖం లేదు. మీరేమన్నా అనుకోండి ఇట్లా మాట్లాడుతున్నందుకు. ఈ సిరిసిల్ల పద్మశాలిని బుద్ధిమంతులు మంచోళ్ళు అని చెప్పి బుట్టలు వేసుకొని గెలుస్తున్నాడు. ఇంకా ఇప్పుడు అధికారం ఆయన దగ్గర పెట్టుకొని నేను మూడు వందల యాభై కోట్లు ఇచ్చినా అది ఇచ్చి ఇది ఇచ్చినా అంటే
అంటే మూడు వందల యాభై కోట్లు ఓన్లీ ఓన్ పద్మశాలకి ఇస్తే ఆయన కుటుంబాల వాళ్ళ చుట్టాలకే ఒక్కొక్కరికే ఆ వేల కోట్లు ఇచ్చే
ఈ చిక్కల చిక్ చిక్కల రామారాయణ చుట్టమేనా అన్న?
మళ్ళా ఇక్కడ ఎకరాల కొద్ది జాగా కబ్జాలు చేసిరి, రైతు బంధు వేసుకుండ్రి.
అన్న
సిరిసిల్లలో కొద్ది మొత్తము ప్రతి ఒక్క టిఆర్ఎస్ సంబంధించి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పది ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఇట్లా మొత్తం గవర్నమెంట్ జాగాను ప పట్ట చేసుకొని రైతు బంధు తీసుకున్నారు ఇప్పటిదాకా.
అన్న ఇంకేంది, సిరిసిల్ల పద్మశాలి రాజకీయం చేయకుండా మీ పని మీరు చేసుకోపోయి సిరిసిల్ల దోసుకుపోతాను కేటీఆర్ అన్నట్టు మాట్లాడుతున్నాను. ఇంకేందన్న అట్టే అన్నాడు కదన్న.
అన్నాడు, అట్లా అన్నాడట, అట్లా అన్నాడు.
ఇప్పుడు ఇంకోటన్నా, ఈ ఇప్పుడు ఇది నేత కార్మికులు బ్యాక్ బిల్డింగ్ సమస్యతో చిక్కల రామారావు ఇక్కడ స్టేట్మెంట్ కూడా ఇచ్చిండ్రు. అసలు ఏంది చిక్కల రామారావు కథ? మొన్న ఏదో మనం స్పందించేందుకే లీగల్ నోటీసులు పంపించిండు.
ఏ వాళ్ళ అంతా ఫస్ట్ ఆయన ఆయన కూడా చేసేటప్పుడు మీ శాలులు ఎత్తే నేను ఓట్ల ఓట్లెత్తి గెలిచిన
ఆవు గతంలో మనం స్పందించినాం. ఆవు
గతంలో కూడా ఆయన ఈ దొరలకు ఎక్కువ అయిపోయింది సిరిసిల్ల అంత వాళ్ళ వాళ్ళ పట్టయింది. వాళ్ళే ఇక్కడ కే కేటీఆర్ మేనబావ, కేసీఆర్ మేనల్లుళ్ళు
అయ్యో అన్న, ఇప్పుడు వాళ్ళ గురించి తీస్తే చాలు కేటీఆర్ నోటీసులు పంపిస్తుండు, కేసులు పెడుతుండు.
పెడతారు. మరి ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు ఇప్పుడు అడగద్దు కదా, అడిగితే గిట్లే ఇక దౌర్జన్యం చేసుడే.
ఇక సిరిసిల్ల పద్మశాలులు మరి సిరిసిల్ల పద్మశాలి సమాజం సిరిసిల్ల పరుషం చూపించి వాళ్ళని తరిమి కొడితే తప్ప సిరిసిల్ల పద్మశాలి బాగుపడే పరిస్థితి లేదన్న.
లేదు లేదు ఉంటే వాళ్ళు డైరెక్ట్ అంటారు, అరే నీకు మూడు వందల యాభై కోట్లు ఇచ్చిన పది సంవత్సరం మళ్ళీ ఎందుకురా నీకు రాజకీయం ఎందుకురా అని తిట్టిన బట్టే
తీద్దాం అన్న, అన్న అన్న ఈ మూడు వందల యాభై కోట్లు అంటున్నాడు కదా, ఈ మూడు వందల యాభై కోట్లు తీద్దాం అన్న, తీద్దాం. ఇక వానికి వాని తీద్దాం తీద్దాం.
తీయాలి, లెక్క తీయాలి, లెక్క తీస్తేనే దొరుకుతుంది.
ఎందుకంటే అప్పట్లో ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో దీన్ని చర్చ తీసుకొచ్చిండు. అప్పుడు నేను కూడా స్టేట్మెంట్ ఇచ్చిన అన్న, ఇది లెక్క తీద్దాం ఫస్ట్. ఇంకొకటి అన్న, నాకు ఒక వీడియో వచ్చింది నాకు, అంటే గతంలో చూసినాం ఆ వీడియో మనము. ఈ కేటీఆర్ కూడా గతంలో ఏదో ఒక పద్మశాల గురించి ఏదో మాట్లాడినట్ట కదన్న.
ఇప్పుడు తనకి ఏంటంటే చిన్న చూపు పద్మశాలి అంటే.
అన్న నేను నేను ఒక మా నేను ఒక నేను ఒక మాట్లాడుతున్నా, నేను ఒక పద్మశాలి బిడ్డగా అడుగుతున్నా, పద్మశాలి లేకపోతే కెటిఆర్ బతికే లేదు. పద్మశాలి భిక్ష పెడితే బతికినోడు
లేదు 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 వాస్తవం. అంటే రెండు వేల రెండు వేల తొమ్మిదిలో ఆయనే సిరిసిల్లకు వచ్చినప్పుడు గెలిపించింది కూడా వీళ్ళే కదా, ఎంబడేసుకొని తిరిగింది కదా.
అన్న కెటిఆర్ నువ్వు కెటిఆర్ అనేవాడు కృతజ్ఞత భావం చూపించి పద్మశాల కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకోవాలి.
అన్నాడు తోలు కుట్టి చెప్పులు కుట్టిస్తా అన్నాడు, తోలు తీసి చెప్పులు కుట్టిస్తా అన్నాడు. ఇప్పుడు మీరు ఓడిపోగానే మీ ప్రభుత్వం పడిపోగానే మీరు రాజకీయాలు చెప్తారా భయ్, మీరు రాజకీయాలు చేయద్దు, మూడు వందల యాభై కోట్లు ఇచ్చిన కదా మీరు బతకాలని చెప్పి తిడుతుండగా
తొందిస్తున్నాడు. అన్న గతంలో మీరు కూడా స్పందించింది ఈ వీడియో పైన. గతంలో కెటిఆర్ ఇది మన సిరిసిల్ల పద్మశాలు పెద్దూరు కాలుమాడు అని వాస్తవమే కదా అన్నది.
చేసిన. కారంపల్లి కాడ పెద్దూరు కాడ వీళ్ళు మంచిగా తలకాయ కూరలు తింటారు, కళ్ళు తాగుతారు మంచిగా అని చెప్పి బహిరంగ సభలో చెప్పిండు. అది నా దగ్గర వీడియో కూడా ఉన్నది.
నేను ఆ వీడియో అన్న ఆ వీడియో కూడా నా ఉంది ఇప్పుడు తీసిన, నేను ఆ వీడియోని తీసిన.
ఉన్నది ఉన్నది.
ఇప్పుడు అన్న గట్ల మాట్లాడిన తర్వాత కూడా ఈ పద్మశాలి అన్నప్పుడు నేను ఒక పద్మశాలి బిడ్డగా అడుగుతున్నా, మనకు పౌరుషం రాదా, మనకు చీమురెత్తు లేదా, మనకు రక్తం మరగదా?
మరి అట్లా అడిగినప్పుడు అడిగినప్పుడేగా నేను అడిగినా, నేను అప్పుడు వ్యతిరేకించిన, నేను అడిగినా ఇది కరెక్ట్ కాదు, అందరూ ఈ తెలంగాణలో అందరూ తాగుతారు, అందరు తింటారు, ఓన్లీ పద్మశాలి
అన్న పద్మశాలి అన్న ఎవడేయకపోతాడు, పద్మశాలి ఎవడేయకపోతాడు అన్న. పద్మశాలి భిక్ష పెడితే కెటిఆర్ అన్న పద్మశాలి లేకపోతే కెటిఆర్ రాజకీయ భవిష్యత్తు లేదు.
అదే కదా. నేను
పద్మశాలి బిడ్డ కొండలక్ష్మి బాపూజీ గారు లేకపోతే కేసీఆర్కు గతే లేదు.
వాస్తవానికి తెలంగాణ తెచ్చింది, తెలంగాణ గురించి పూర్తి స్థాయిలో ఆయన సంపూర్ణంగా రాజీనామా చేసిండు ఓట్ల కోకుండా.
మరి వీళ్ళెంత వీళ్ళ బతుకులు ఎంత అన్న, వీళ్ళు పద్మశాలి గురించి తక్కువ చేసి మాట్లాడతారా
టైగర్ నరేంద్ర కూడా బాగా తెలంగాణ ఫస్ట్ ఆయన కూడా తెలంగాణ ఎప్పుడు ఆయన కలుపుకొని పోయి జంతర్ మంతర్లో మీటింగ్ పెట్టి అప్పుడు కూడా ఆయనతోనే ఇదంతా
అన్న? అన్న ఆ రోజు ఆల నరేంద్ర గారి పార్టీ ఉంటే ఇలా బీసీల కోసం ప్రత్యేకంగా పార్టీ అవసరం లేదు, ఆ పార్టీ వనకొస్తుంది మనకు.
మా పరిగెత్తుండే
ఏం చేయాలి అన్న? ఒకటే అన్న అన్న
ఆ పార్టీని ఇలా కలపనని కొండలక్ష్మణ్ బాబుజీని బతిలాడే, బతిలాడితే అంత కలిపిండు.
అన్న నేను
కలిపినందుకు మన మన పద్మశాలికి ఎమ్మెల్సీ ఆర్ సత్యనారాయణ కూడా రాజీనామా చేయించినాక టికెట్ ఆయనకి మళ్ళీ ఇయ్యలే.
అన్న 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 ఒకటే అన్న, ఇక లొల్లి కొట్లాడద్దన్న. సిరిసిల్ల పద్మశాలులు కొద్దిగా పౌరుషం చూపించి కెటిఆర్ దరిపి కొడితే తప్ప సిరిసిల్ల పద్మశాలి సమాజం బాగుపడే పరిస్థితి లేదు. లేకపోతే ఆయన గదే అధికారం చెలాయిస్తాడు, మనం ఇదే పని చేసుకొని బతుకుతాం.
అందుకోసమే మనం కూడా ఏదైనా ఒక కార్యక్రమం తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇక్కడ ఎమ్మెల్యే ఎప్పుడు దొరలే గెలుస్తుర్రు, నర్సింగ్
అంటే డెబ్బై ఐదు అన్న డెబ్బై ఐదు సంవత్సరాలుగా సిరిసిల్ల పద్మశాలులు బానిసలుగా ఉన్నారు,
ఉన్నారు, ఓట్లేసుడు తప్ప
అధికారం మాత్రం లేదు
లేరు. బీసీ కాలే ఇక్కడ సిరిసిల్ల ఈసారి ఎమ్మెల్యేనే కాలే, ఇంకా పద్మశాలి పక్కకెట్టు బీసీ అనే ఎమ్మెల్యే కాలే.
అన్న. అన్న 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 నేను ఒక నేను ఒక నేను ఒక మాట అడుగుతున్నానే. ఇప్పుడు ktr ఎన్నిసార్లు వివాదాస్పద వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు, కళ్ళు కూడా రకరకాల మాటలు మారి ఒక్కసారన్నా క్షమాపణ అడిగిండ పద్మశాలిని?
ఎందుకు అడుగుతాడు ఆయన? ఆయన దగ్గర విలువ ఉండబట్టి
తొండ మొదలు సెలవులైంది.
అయింది అయింది.
ఈ పద్మశాలి బిచ్చ పద్మశాలి బిచ్చమైతే బతికినోడు, పద్మశాలి తిని పెడితే తిన్నోడు, పద్మశాలి లేకపోతే బతికేలేనోడు ఇలా తొండముదురు ఊసలు కొవ్వు బలిసి పద్మశాలిని తక్కువ చేసి మాట్లాడితే మరి సిరిసిల్ల పద్మశాలీలు మరి ఆ పార్టీ ఈ పార్టీ అని అని ఆలోచించకుండా పద్మశాలి అందరూ కూడా కొద్దిగా పద్మశాలి పౌరుషం చూపించి ktr తరిమి కొడితే తప్ప సిరిసిల్ల పద్మశాలి సమాజం బాగుపడే పరిస్థితి లేదన్న.
లేదు లేదు, మనం చేయాల్సింది ప్రోగ్రామ్ తీసుకోవాలి, ఖచ్చితంగా మన ప్రయత్నం మనం చేసుకోవాలి, చేయాల్సిందే.
అన్న నేను నేను ఈ వీడియో ప్లే చేస్తున్నా, ఒకసారి సిరిసిల్ల పద్మశాలిలకు కావచ్చు, ఈ వీడియో విషయం పద్మశాలిలకు కావచ్చు, కొద్దిగా పౌరుషం ఉంటే కొద్దిగా ఆలోచించండి అన్నగారు. నా thank you అన్న లైవ్లో వచ్చినందుకు. నేను ఒకటే వార్త చదివినా అసలు ఏ ktr ఏమన్నాడు ఇప్పుడు అన్న, నేను ఒకటి చెప్తున్నా అన్న, బతుకమ్మ చీరల కోసం మూడు వందల యాభై కోట్లను కేటాయించింది కదా, ఈ ఎన్ని సంవత్సరాలు?
సరే,
ఏడు సంవత్సరాలు అన్న, ఏడు సంవత్సరాలు కేటాయించింది.
ఏడు సంవత్సరాలు
మరి ఏ నేత కార్మికుడు లక్షాధికారి అండో ktr చూపించాలి ముఖం ముఖం ఉంటే
చూపించాలి. రేపు పేపర్ ఆయన ఒక పది కుటుంబాలన్నా ఒక ఇరవై కుటుంబాలు ఇక్కడ షేట్లయి తప్ప ఇంకా
అన్న. నువ్వు ఇంకో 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 విషయం అన్న, మొన్న ఎలక్షన్ కన్నా ముందు ktr ఏమన్నాడంటే, మున్పడితే అయ్యా నేను మంచిగా ఉంటా, వారంగా రెండు సార్లు వస్తా అని నంగనాచి మాటలు మాట్లాడి గెలిచే కదా, ఇప్పుడు వస్తున్నాడా సిరిసిల్లకు?
సిరిసిల్లకి ఎందుకు పని ఉంటే వస్తాడు, లేకపోతే ఈయనే ఉంటాడు.
ఆలోచించండి పద్మశాలి సోదరులారా, ఓటెవరు గదే
వారానికి వారానికి రెండు రోజులు ఈయనే ఉంటాడు. కానీ ఎందుకుంటాడు, ఉండడు. ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే వస్తాడు, పోతాడు.
ఉన్నాడు అన్న. అన్న ఒకటే అన్న, అక్కడ నేను ఒకటే చెప్తున్నా మీ ద్వారా, మీరు అన్న మీరు గతంలో రాజన్న సిరిసిల్ల జిల్లా పద్మశాలి సంఘానికి ఉపాధ్యక్షులు పనిచేసింది కదా, గదే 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 గుర్తు చేస్తున్నా.
చేసిన.
ఒకటే అన్న, ఒకటే చేయాల్సింది, పద్మశాలి అందరూ కూడా ఏకమై ktr తరిమి కొడితేనే పద్మశాలి సమాజం బాగుపడుతుంది అన్న. గారు నేను ఈ వీడియో ప్లే చేస్తున్నా అన్న, thank you అన్న.
ఓకే,
నేను అదే ఫోటోలు కనిపించింది మీరు అని చెప్పి కొద్దిగా సంతోషం అనిపించింది, అరే ktr నిలదీసిన సంతోషం అనిపించింది, మీకు లైవ్లో ఫోన్ చేసినాను, thank you అన్న.
thank you thank you సరే.
అన్న
దొరుకుతారు వీళ్ళందరూ అంటే పెద్దూరు తాళ్ళల్లో కానీ సారంపల్లి తాళ్ళల్లో కానీ దొరుకుతారు. అక్కడ కంపల్సరీ కళ్ళు ఉంటది, చికెన్ గుడాలు మటన్ గుడాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అందరు అక్కడ పోతారు. ఎక్కడ దొరుకుతారు వీళ్ళందరూ అంటే పెద్దూరు తాళ్ళల్లో కానీ సారంపల్లి తాళ్ళల్లో కానీ దొరుకుతారు.
మిట్లారా, ఈ వీడియో కనుక పద్మశాలి సోదరులు ఇస్తే ఒకసారి నేను ktr ఏమంటున్నాడంటే, పద్మశాలిలకు కళ్ళుగూడాలు ఉంటాయి అనే విధంగా వ్యాఖ్యలు చేసిండు.
కంపల్సరీ కళ్ళు ఉంటది, చికెన్ గుడాలు మటన్ గుడాలు.
అట్లా వ్యాఖ్యలు చేసిన తర్వాత కూడా ఆయనకే ఓటేసి గెలిపించుకుంటున్నామంటే ఇది ఎట్లా పద్మశాలి పౌరుషం? ఒకటే నేను ఒకటే చెప్తున్నా మిట్లారా, నేను ఈ వీడియో విషయం మిత్రులందరికీ కూడా పద్మశాలి కావచ్చు, బీసీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, సిరిసిల్లలో దొరల అరాచక పాలనకు అంతమొందించే లక్ష్యంతో మేము ఉన్నాం. కాబట్టి కొద్దిగా మాకు సపోర్ట్ ఉండండి. బరాబర్ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ktr ఇట్లుంది పద్మశాలి సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. సిరిసిల్ల పద్మశాలి సోదరులారా ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మార్కండేయ గుళ్ళోకి ఆలోచించండి. ఒక్కసారి కొండలక్ష్మి బాబుజీ విగ్రహం కాడికి ఆలోచించండి. ఓటు ఎవరిది, అధికారం ఎవరిది, ఎవడు చావు బతుకుల మధ్య ఉన్నాడు, ఎవడు బలిసిపోయిండో ఒక్కసారి ఆలోచించండి. ఇట్లా మాట్లాడితే వీళ్ళకు కోర్టు ద్వారా నోటీసులు, లీగల్ నోటీసులు, కేసులు. కెటిఆర్ నీకు చూపిస్తా బిడ్డ, నీకు చూపిస్తా అసలైన పద్మశాలి పౌరుషం ఏందో నీకు చూపిస్తా నేను. ఇట్లా మన వీడియోని అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొద్దిగా మీరు మాకు సపోర్ట్ ఉన్నారనుకో.